మన రావాలని వాళ్ళ ద్వారా మనం రిక్వెస్ట్ చేస్తున్నాం చేసుకుందాం. ఇక మన కష్టాలు అంటారా, మనం చాలా కష్టాలు పడ్డాం. చిన్న మొక్కను పెంచినట్టు మనం సంఘాన్ని పెంచుకొని
అధ్యక్షురాలు సునీత గారికి, వీరి నాగభూషణం అన్న మాజీ చైర్మన్ గారికి మరియు ఇక్కడ వేదిక
ముందరికి వెళ్దాం. ఈ ఇంతటితో ఉపన్యాసం.
వేదికలు అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. మన డిస్టిక్ ఆర్పీలందరికీ నమస్కారం. అయితే మన శాలరీల గురించి ఇప్పుడు మన బాధ అంతా. అయితే ఇప్పుడు ఇన్ని రోజుల నుండి ఫోర్ థౌజండ్ కొరకే చేస్తున్నాము. ఇప్పటికైనా మనకి ఈ ప్రభుత్వం అంత అంతకుముందు ఆ ప్రభుత్వం ఏమో నాలుగు వేలే ఉంది. ఈ ప్రభుత్వం అని ఇప్పుడు వచ్చింది కాబట్టి సార్ మన జీవన్ సార్ గారు ఇప్పుడు మనకు వేతనాలు పెంచి మాకు చేయాలని మేము సార్ గారిని కోరుచున్నాం.
మన మున్సిపల్ కౌన్సిలర్ మాజీ అనితక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు జగిత్యాల జిల్లా వ్యాప్తంగా అంటే మనకు ఐదు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఆల్రెడీ ఐదు మున్సిపాలిటీలో ఎవరున్నా అక్కడ ఎమ్మెల్యేలకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే వచ్చే బడ్జెట్ సమావేశాలలో నిన్న జగిత్యాల మున్సిపల్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఆర్పీలు ఇక్కడ ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారు కూడా వాళ్ళ యొక్క మెమరాండం ఇవ్వడం జరిగింది. సార్ ఏమని మాటిచ్చారంటే ఈసారి మీ యొక్క వేతనాలు ఈ బడ్జెట్లో పెట్టించి ఖచ్చితంగా మీకు ఇస్తానని మాటిచ్చారు. ఆ మాట ఇవ్వడం వల్ల వీళ్ళు ఏం చేస్తారు, ఈ జగిత్యాలలో కూడా మొత్తం అన్ని మున్సిపాలిటీ కలిసి సార్కు జిల్లా కూడా వాళ్ళకు సభ్యులకు పేదవాళ్ళకు చేరడానికి ముఖ్య కారణం ఆర్పీ. ఏ వ్యవస్థ ఉన్నా కానీ వీళ్ళు వాళ్ళకు ఆర్థికంగా బలోపేతం కావడానికి కూడా ఈ ఆర్పీ యొక్క ముఖ్య పాత్ర ఇది. ఇది ఎప్పుడైతే మనకు ఈ విధంగా ఆర్థికంగా కాకుండా మన వార్డులలో ఉన్నటువంటి సభ్యులకు కూడా సంక్షేమ పథకాలు కానీ వాళ్ళ యొక్క ఆర్థికంగా కానీ అన్నిటికీ వాళ్ళ సాధక బాధకాలను కూడా తీర్చడం జరుగుతుంది. ఆర్పీ అంటే ఒక తల్లిలాగా అన్నట్టు, వాటికి ఒక తల్లిలాగా ఆర్పీ పనిచేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క వేతనాలు ఆపడము ఇన్ని ఆరు నెలలుగా ఏడు నెలలుగా ఆపడం సరికాదు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా వేతనాలు ఇప్పించడం జరుగుతుందని సార్ని కోరడం జరుగుతుంది.
అయినందుకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి మున్సిపాలిటీలో ఆర్పీలు అనేది ఉంటారు. ఆ మున్సిపాలిటీ కానీ ఇప్పుడు జిల్లా లెవెల్లో మీరందరూ మీ సమస్యలని ఒక దాటికి తీసుకొచ్చి జీవన్ రెడ్డి గారికి ఇవ్వడం అనేది నిజంగా సంతోషం. ఎందుకంటే ఇక్కడ నుంచి ఏదైతే మొదలైనా జగిత్యాల నుంచి మొదలవుతుంది అంటారు కాబట్టి ఇప్పుడు కూడా జగిత్యాల నుంచి మాత్రం జగిత్యాల జీవన్ రెడ్డి గారికి ఇచ్చినట్టయితే మీ మీ ఉద్యోగాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్పీల సమస్యలు అనేవి తీరుతాయి. అదేవిధంగా రాష్ట్ర ప్రతి ఒక్క ఆర్పీకి ఉన్న సమస్యలు రాష్ట్రంలో అందరికీ ఉంటాయి. అలాంటి సమస్యలను ఈరోజు ముఖ్యంగా జీతాలు పెంచడము, అదేవిధంగా నాలుగు వేల జీతం అనేది ఏడు నెలల నుంచి రావట్లేదు అనడము ఈ రెండు మూడు రోజులుగా అందరు ఎమ్మెల్యేలకి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. ఈ జగిత్యాల నుంచి అది నాంది పలకాలని కోరుకుంటూ మీ ఆర్పీలు అనేది నిజంగా ప్రతి ఒక్క ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేసే వారిది ఆర్పీలు. అదేవిధంగా ఈ సమస్య ప్రతి ఒక్క ఆర్పీ వారికి సంబంధించిన వార్డులలో కానివ్వండి, ప్రతి ఒక్క మహిళలకు గుర్తింపు ఉంటారు. ఏదైనా సంక్షేమ పథకాలు ఉన్నట్టయితే ప్రతి ఒక్క మహిళకి చేరవేయాలి అంటే అది ఆర్పీ ద్వారానే. మా ప్రభుత్వ పరంగా ఏదైనా పథకాన్ని తీసుకొచ్చినట్టయితే అది సక్సెస్ అయింది అంటే ప్రతి సర్వేల ద్వారా, సర్వే చేయడం ద్వారా కూడా ఆ సర్వేలు అనేది కూడా ఆర్పీలు మాత్రమే చేయగలుగుతున్నారు. ఈ సమస్యలు మీ అందరికీ ఉన్నాయి. ఆ టైం అంటూ పెట్టాలి అని కూడా చెప్పడం జరిగింది. నిజంగా ఆ టైం అంటూ పెడితే మహిళలు కాబట్టి టైం అంటూ తొమ్మిది నుంచి ఇట్లా పెట్టినట్టయితే మీ అందరి ఇబ్బందులు కూడా ఇబ్బందిగా ఉండకుండా ఉంటుంది. ఇది ఒకసారి మీ అందరి మీ అందరికీ ప్రాబ్లం ఇది. పొద్దున ఐదు నుంచి అంటే ప్రతి మహిళకి ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇలాంటి సర్వేలు అనేది తప్పకుండా ప్రతి సర్వేకి కారణము ఆర్పీలు. ప్రభుత్వాలు ఏ అవార్డులు తీసుకున్నా ఇప్పుడు చూసుకుంటే హరితహారం నుంచి మొదలు పెడితే హరితహారం గురించి చెప్పడం జరిగింది. ఆ ప్రతి సర్వేలలో కూడా రాష్ట్రానికి కానీ పట్టణానికి కానీ అవార్డులు వచ్చినాయి అంటే అవి సర్వేల ద్వారానే. ఆ సర్వే
గత పదిహేను సంవత్సరాలుగా టూ థౌజండ్ సెవెన్ నుండి మెప్మా పుట్టింది సార్. అప్పటి నుండి ఆర్పి వ్యవస్థ ఉంది. సెల్ఫ్ గత కొన్ని సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల నుండి సెల్ఫ్ నడుస్తూ ఉంది మన గ్రామీణ ప్రాంతాలలో. మరి అదేవిధంగా మన మున్సిపల్లో కొన్ని మెజ్జుడు విలేజెస్ కలవడం వలన మరి సెల్ఫ్లో ఉన్న వివోఏలు కూడా మన ఆర్పీలుగా రావడం, అప్పటికే వారికి టూ థౌజండ్ సెవెంటీన్లో వివోఏలకి మూడు వేల గౌరవ వేతనం పెంచడం, దాని మీద పట్టణాలలో ఉన్న ఆర్పీలు అందరం మేమందరం ఏకమై మేము ఒక యూనియన్గా ఏర్పడి ఆనాటి నుండి పోరాటం చేస్తే మాకు టూ థౌజండ్ ఎయిట్లో ఈ నాలుగు వేల గౌరవ వేతనం అనేది ఎలక్షన్ కోడ్ వన్ మంత్ ముంగట మాకు జియో ఇష్యూ చేయడం జరిగింది సార్. వన్ ఇయర్కి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, ఏడాదికి ఒకసారి ఇలా తీసుకుంటున్నాం. ఎందుకంటే ఈ నాలుగు వేల గౌరవ వేతనం పెంచినందుకు గత ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నాటి నుండి నేటి వరకు ఏ ప్రభుత్వం ఉన్నా సార్ ప్రజల్లోకి ప్రభుత్వ పథకాలను చేరవేసేది మా రిసోర్స్ పర్సన్లు మాత్రమే. మేము శ్రీధర్ బాబుని కలిసాం సార్, పొన్నం ప్రభాకర్. మనకున్న పరిచయాలలో వెంట వెంటనే మనకు ఎవరైనా గవర్నమెంట్ మారిన తర్వాత మీరు కూడా కుదరపడి అందరు చేసుకోవాలని వాళ్ళు ప్రతి ఒక్కరు మాకు సలహా ఇస్తా ఉన్నారు సార్. ఏది ఏమన్నా కానీ మా బాధలు మా సాధలు మీరు వెంటనే సీఎం దృష్టికి తీసుకుపోతామని మేమందరం ఆశిస్తా ఉన్నాం సార్.
జగిత్యాల జిల్లాకి ఇప్పుడు మనకు పెద్ద దిక్కు మన సారు. ఏ సమస్యలైనా సారు ముఖ్యమంత్రి గారు తీసుకుపోయి చేసే శక్తి ఉన్న వ్యక్తి. మరి కరెక్ట్ రూట్లో నుంచి సార్ ఇవాళ అప్రూవ్ చేస్తారు కాబట్టి తప్పకుండా మీ సమస్య పరిష్కారానికి తప్పక ప్రయత్నం చేస్తారు, తప్పక మీ సమస్య నెరవేరుతుంది. గతంలో ఎట్లయితే మీరు ప్రభుత్వం తరఫున వాళ్ళ పథకాలు ప్రజలు తీసుకెళ్ళారు. ఇప్పుడు మా ప్రభుత్వ పథకాలు కూడా ప్రజలు తీసుకుపోవాలి. రేపు జరగబోయే ఎన్నికల లోపల మా పార్టీ కూడా పూర్తిగా సంపూర్ణంగా మద్దతు చేస్తూ మాకు సహకరించాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మీరు ఇక్కడ ఉన్నారని చెప్పి నేను రావడం జరిగింది. మా యొక్క అప్పీల్ మీరు కూడా మాకు ఈ రాబోయే ఎన్నికల్లో అందరూ అవుట్ రైట్గా మద్దతు ప్రకటించాలని చెప్పి కోరుతున్నాను.
అది ఏ ప్రభుత్వం కానివ్వండి అమ్మా, మరి నిన్నటి వరకు ఏదైతుందో రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అంతేకాదు ముందు ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఏ ప్రభుత్వం అయినా కానీ మహిళా సంక్షేమమే ప్రధానంగా ఏదైతుందో కార్యక్రమాలు రూపొందించి మరి ఆడబిడ్డలు చేరవేయటం ప్రధాన బాధ్యతగా కర్తవ్యం ఎంచుకోవటం, ఇలా ప్రభుత్వానికి మరియు ఆ మహిళా సంఘాలకు ఆడబిడ్డల మధ్య ఏదైతుందో వారధిగా మీరు పనిచేయడం జరిగిందమ్మా, జరుగుతుంది. ఇవాళ పట్టణానికి సంబంధించి మెప్మా ఏ విధంగా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలు పనిచేస్తున్నటువంటి రిసోర్స్ పర్సన్స్ ఆడబిడ్డలు, అంటే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి మహిళా సంఘాల రూపకల్పన, మరి కావాల్సినటువంటి ఒక ప్రభుత్వం నుండి రుణ సదుపాయం కల్పింప చేయటం, ఏ విధంగా స్త్రీనిధి మనం సమకూరుస్తామో అక్కడ కూడా స్త్రీనిధి సమకూర్చడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏదైతుందో మహిళల్లో ఆర్థికంగా బలోపేతం చేయాలి. వారు మహిళలు ఆర్థికంగా బలోపేతం కాగలిగినప్పుడు మాత్రమే మరి సమాజం బాగుపడుతుంది, కుటుంబాలు బాగుపడతాయి. ఇక్కడ మహిళా సంఘాల ప్రభుత్వం నుండి ఇక్కడ పట్టణంలో కానీ గ్రామీణ ప్రాంతంలో కానీ స్త్రీనిధి ద్వారా కానివ్వండి, మహిళా సంఘాలు ప్రత్యక్షంగా బ్యాంకుల నుండి కానీ కాక అప్పుడు రుణ సదుపాయాలు పొందుతున్నారు, వాళ్ళు సకాలంలో వడ్డీ చెల్లిస్తున్నారు. వాళ్ళు సకాలంలో వడ్డీ చెల్లింపు చేయడంతో ఏదైతుందో వాళ్ళు తిరిగి రావాల్సినటువంటి యొక్క ఈ వడ్డీ రాయితీ ఏది ప్రభుత్వం విడుదల చేయడం బాధ్యత ఉందో ఆ ప్రభుత్వం విడుదల చేయలేకపోవడంతో అదొక ఇవాళ పరిస్థితి ఏమైపోయిందంటే మహిళా సంఘాలు కూడా ఒక ఆలోచనకు వచ్చినాయి. మరి ఎప్పుడైతే ఉచిత వడ్డీ ప్రభుత్వంకి వెళ్ళి మాకు రీయింబర్స్ రావటం లేదు, సకాలంలో రావటం లేదు, మరి అప్పెత్తుకొని ఇది రూపాయి వడ్డీ చెల్లించి మరి దీన్ని మళ్ళీ ఏదైతే సర్క్యులేట్ చేయాలి, మనం ఎత్తుకున్న అప్పు ఏదైతే సర్క్యులేట్ చేయాలి. సర్క్యులేట్ చేయకుండా ఏమవుతుంది, ఈ రూపాయి వడ్డీ భారం ఆ మహిళా సంఘాల మీద పడుతుంది. రూపాయి వడ్డీకి అదనంగా మరి బయట రెండు లెక్కనో మూడు లెక్కనో, నేను అంటే గ్రామీణ భాషలో చెప్తున్నానమ్మా, బ్యాంక్ లెక్కలు ఏదైతుందో పదకొండు పన్నెండు శాతం వాళ్ళు చెల్లిస్తే మనం బయట సర్క్యులేట్ చేసి అదనంగా మనం వడ్డీ సమకూర్చుకుంటే అప్పుడు కొంత లాభం ఉంటుంది.
సరే, అదనంగా వడ్డీ సమకూర్చుకోవాలంటే ఒక భావనతో మనం దీన్ని సర్క్యులేట్ చేస్తే అది రికవరీలో మన ఏదైతే కట్టేటోళ్ళు కడుతుండ్రు, ఎగబెట్టోళ్ళు ఎగబెడుతుండ్రు, ఈ చాలా సమస్యలు ఉత్పన్నమవుతున్నాయమ్మా. ఒక స్థాయి ఎట్లా వచ్చిందంటే ఇక మాకు అప్పులేదు కూడా మంచిది అయినా మమ్మల్ని రుణముక్తులు చేయడానికి కాడికి వచ్చిందని చెప్పండి. ఇక్కడ ప్రభుత్వం ఏదైతుందో, కార్యాచరణ ఏదైతుందో మనకు ఆశించిన మేరకు నిర్వహణ చేయలేకపోతుంది, సమస్యలు ఉత్పన్న అయినమ్మా. ఇక్కడ మీకు సమకూర్చేటటువంటి యొక్క వేతనం మహిళా సంఘాలు రెండు వేలు ఇవ్వాలి, ప్రభుత్వం నాలుగు వేలు ఇవ్వాలని భావించింది. సిమిలర్లీ గ్రామ స్థాయిలో కూడా వివోఎస్ అంటారు, వాళ్ళు ఏమంటారు కానీ వారు కూడా కొంత మహిళా సంఘాలు ఇచ్చే విధంగా, కొంత ప్రభుత్వం ఇచ్చే విధంగా కార్యక్రమం రూపొందిస్తున్నారు. అంటే వాస్తవంగా ఇవాళ నేను చూస్తున్నా కదమ్మా, ఇప్పుడు అంగన్వాడీ వాళ్ళని చూస్తుంటే మీకు తీర్చి అనిపిస్తుంది, వాళ్ళు చేసే పని మీరు చేసే పని దాదాపు సమానమే కనబడుతుంది. ఇప్పుడు వాళ్ళు ఒకసారి అంగన్వాడీ కార్యకర్త జ్ఞాపకం ఏంటంటే వాళ్ళు వేరే పనికి పోరాదు. ఇక మీరు ఏదైతుందో ఈ రిజర్వ్ పర్సన్ కాగానే మొత్తం పనులు పక్కన పెట్టేస్తారు. ఆ బ్యాంకుల చుట్టూ, మహిళా సంఘాల చుట్టూ మొత్తం మీరు ఇదే పనిలో వాళ్ళు ఏదైతుందో మీకు దినమంతా గడుస్తుంది. సంవత్సరానికి ఇరవై రోజులు ఏదైతుందో ఇదే పని ఉంటుంది. ఒక్కొక్కరు నేను చూస్తే మీ మొగలు కోపం వస్తుంది, ఇది వచ్చింది లేదు, పెట్టింది లేదు, ఈ సంఘాలు ఏంది, కథ ఏంది, మీరు ఏడ తిరుగుతుండ్రు, ఏం చెప్తుండ్రు, ఈ సంవత్సరాలు పట్టుందా లేదా, ఆడు ఏమి ఇస్తుండో, ఏం పెడుతుండో, నిజామాబాద్ అనేది నేను దీంతో ఇద్దరు లాభం చేయదలుచుకున్నా. ఒకటి, మీ గత బకాయిలు ఆరు వేలు ఇప్పించడంతో పాటుగా రేపు ఏప్రిల్ ఫస్ట్కి ఏదైతుందో అదనంగా రెండు వేలు ప్రభుత్వం మీకు ఎనిమిది వేలు జీవో, మహిళా సంఘాలకి రెండు వేలు కూడా, ఆ మహిళా సంఘాలు కూడా వారికి ఈ రాయితీ కల్పింపజేయబడిందిగా వాళ్ళ నుండి మీకు ఒక పైసా లేకుండా ఆ రెండు వేలు కూడా ఇందులో జోడించి ఈ ఉత్తర్వులు ఏదైతుందో నేను ఆరు నుండి పదికి చేసి మీరు మహిళా సంఘాల దగ్గర ఏదైతే రెండు వేల రూపాయలు వారు మీ సేవలకు ఇచ్చేటటువంటి యొక్క వేతనం ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేసే విధంగా నేను గౌరవ ముఖ్యమంత్రి దృష్టి తీసుకొస్తాను. ఇక్కడ ఒక మెప్మా భవన నిర్మాణం కొరకు కూడా ఏదైతుందో అప్పుడు విజయలక్ష్మి గారు చైర్పర్సన్ ఉండగా నేను ఎమ్మెల్యే ఉంటున్నామ్మా, చివరి దినాలలో ఉంటుంది. ఇక్కడ ఈ రైతు బజార్ దగ్గర ఏదైతుందో మీకు ఒక రూమ్ కూడా కట్టించారు. అక్కడే కాదు ఎవరికి లేదు తల్లి, ఆ మెప్మా భవనం ఏదైతుందో మీకే ఇప్పిస్తా అని చెప్పండి. మీరు జగిత్యాల జిల్లా కేంద్రంగా ఎప్పుడే సమావేశం ఏర్పాటు చేసుకోవాలన్నా మీకు జగిత్యాల మున్సిపాలిటీ యొక్క భవనాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అది ఖచ్చితంగా మీకే ఇప్పిస్తా అని చెప్పి మనం చేస్తామని చెప్పండి. తప్పకుండా మీ యొక్క సమస్య పరిష్కారం పాటుపడతా అని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. వస్త్రం వస్తుంది, తప్పకుండా ఫిక్స్ అప్ చేసేస్తామమ్మా.
మీటింగ్ కొనసాగిస్తే సార్ ఒకసారి చిన్నగా.
మీరు కానివ్వండి, మీరు.